PV నరసింహారావు గారి గురించి మళ్ళీ తిరిగి అందరూ కూడా ఒకసారి తెలుసుకోవడం జరుగుతున్నది. కారణం ఏంటంటే ఈ రోజున మరి మోడీ ప్రభుత్వం ఎన్నికల దృష్ట్యా అయితే కానీ, లేకుంటే అతని మీద ఉన్న అభిమానం వలన కానీ, లేకుంటే కాంగ్రెస్ అవమానించిన ప్రధానమంత్రి ఎంపీ అయినటువంటి ఆయనకి వీళ్ళు సన్మానం చేస్తే కాంగ్రెస్ ఓట్లు కూడా మళ్ళీ ఇటు వస్తాయో అనే ఆలోచనతోనూ ఏది ఏమైతేనేమి మనకు కావాల్సింది మన ఆంధ్రుల ముద్దు బిడ్డ పివి నరసింహారావు. మరి ఆయన చాణక్య నీతి అంతా ఎక్కడ కనిపిస్తుందంటే యాభై నాలుగు సీట్లతో పార్లమెంట్ సభ్యులతో ఐదు సంవత్సరాల పాటు ఆయన పార్లమెంట్లో రన్ చేశాడు, ఎక్కడ ఏ గొడవ లేకుండా. అందుకోసమే హిందూలో కార్టూనిస్టు కేశవ్ అని అతను ఉంటాడు. అతను పివి నరసింహారావు గారి కేరికేచర్ ఎప్పుడు వేసినా సరే అతని నోటికి ఒక జిప్పు తగిలిస్తారు. కారణం ఏంటంటే ఆయన ఎవరు ఏమన్నా సరే మాట్లాడేవాడు కాదు, మౌనమే అన్నిటికీ సమాధానం. ఎందుకంటే అతను ఒక మాట మాట్లాడితే దానివల్ల సమస్యలు ఉత్పన్నమవుతాయి. దానికోసం అని చెప్పేసి ఆయన ఎక్కడ ఎవరితో మాట్లాడేవాడు కాదు, నోరు మూసుకుని తన పని చేసుకోవాలి, ఎవరు ఎలా విమర్శించినా సరే. మరి ఇంటిలో పోరు ఇంతంత కాదయ్యన్నట్టుగా ఈయనకి ఎదుగుదల చూసి సోనియా గాంధీ కూడా కడుపు మంట పుడుతూ ఉండేది. అయ్యో రేపొద్దున నాకు అవకాశం లేకుండా చేస్తాడేమో అనే ఒక ఒక రకమైన ఆవిడ ఆత్మ న్యూనతతో పివి నరసింహారావుని ఎన్ని మంచి పనులు చేసినా వ్యతిరేకించేది. అంతేకాకుండా ఆయన మీద ఎవరు ఫిర్యాదులు చేసినా సరే వా వాళ్ళందరినీ సీతారాం కేసరి కానీ ఇంకా ఎవరైనా సరే వాళ్ళందరినీ కూడా ఆవిడ చాలా ఎంకరేజ్ చేసేది. దీనికి సెకండ్ పార్ట్ ఉంది, అది తర్వాత చివరిలో లేకపోతే రెండో వీడియోలో మీకు చెప్తాను నేను అది. ఇది పార్ట్ వన్ అండి. సో అలాంటి పివి నరసింహారావు గారు ఆయన ఎప్పుడైతే ప్రధానమంత్రిగా పదవీ స్వీకారం చేశారో అది కూడా అన్ఎక్స్పెక్టెడ్. యాభై నాలుగు మంది సభ్యులు ఉన్నప్పుడు ఎవరండి ఎక్స్పెక్ట్ చేస్తారో ప్రధానమంత్రి పదవిని? అందులో హేమ హైమీలు. అలాంటి పరిస్థితుల్లో మరి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యారంటే అది నిజంగా దేవుడు ఆయన నమ్ముకున్న శ్రీ వెంకటేశ్వర బాలాజీ వెంకటేశ్వర స్వామి యొక్క దయా కృప మాత్రమే. బట్ ఏదేమైతే సరే ఆ పదవి వచ్చిన తర్వాత దాన్ని ఎంత చక్కగా నిలబెట్టినారంటే ఆయన పదవి స్వీకరించే నాటికి మన ఫారిన్ ఎక్స్చేంజ్ కేవలం పదమూడు వేల డాలర్లు అమెరికన్ డాలర్స్ మాత్రమే ఉన్నాయి. అంటే అది మనకి కనీసం ఒక పదిహేను రోజుల పాటు పెట్రోల్ డీజిల్ కొనుక్కోవడానికి సరిపోతుంది. ఆ తర్వాత రాష్ట్ర దేశం మొత్తం దివాలా స్థితిలో ఉంది. ఈరోజు పాకిస్తాన్ ఎలాగ ఉందో అదేవిధంగా అప్పట్లో భారతదేశంగా ఉండేది. ఏం చేయాలి అని అప్పుడు ఏం చేశాడంటే అంతవరకు లేకుంటే దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత పివి నరసింహారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చే వరకు కూడా ఆర్థిక మంత్రులంతా కూడా పార్టీ రాజకీయ నాయకులే ఉన్నారు. కానీ మొట్టమొదటిసారిగా ఒక బ్యూరోక్రాట్ మన్మోహన్ సింగ్ని అతను ప్రధానమంత్రిగా చేశాడు. దానికి కూడా పాపం ఆయన చాలా తిప్పలు పడ్డాడు. బట్ ఏదేమైతే ఆయన సక్సెస్ఫుల్గా అతను ప్రధానమంత్రి అతను ఫైనాన్స్ మినిస్టర్గా చేయగలిగాడు.
వీళ్ళిద్దరూ కృష్ణార్జునులాగా వాళ్ళు భారతదేశ ఆర్థిక స్థితిని ఎలాగ పైకి తీసుకొచ్చారంటే అప్పులు తీరిపోవడమే కాదు, రిజర్వ్స్ ఫారెక్స్లో ఉంచడానికి వాళ్ళు గొప్ప కృషి చేసి అది సాధించారు. మొట్టమొదటిలో అసలు డబ్బు లేకపోతే భారతదేశాన్ని నుంచి ముప్పై కోట్ల ముప్పై టన్నుల బంగారాన్ని తీసుకెళ్ళి బ్రిటన్లో బ్యాంకులో తాకట్టు పెట్టి మూడు వే మూడు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చారండి. సో ఆ అప్పును తీర్చివేయటమే కాకుండా ఆ బంగారాన్ని తిరిగి తీసుకొచ్చి మన దేశంలో ఉంచారు. ఎంత గొప్పతనమో చూడండి. అలాంటి మహానుభావుడు పివి నరసింహారావు. మరి ఎలాంటి చాణక్య నీతి కలిగి ఉన్నాడంటే, అంతవరకు మనం ఇజ్రాయెల్ దేశాన్ని తో వాళ్ళతో పబ్లిక్గా మాట్లాడడానికి ఇష్టపడలా. కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ అంతవరకు ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే అంతా కూడా సీక్రెట్ సీక్రెట్. కానీ ఎప్పుడైతే పివి నరసింహారావు గారు వచ్చారో అప్పుడు ఆయన పబ్లిక్గా ఇజ్రాయెల్తో దోస్తీ చేసి వాళ్ళ ఎంబసీని మన దగ్గర, మన ఎంబసీని అక్కడ తెరవడం మొదలుపెట్టారండి. ఎందుకంటే అంతవరకు భారతదేశం ఎలా ఉండేదంటే కొన్ని కపట విధానాలతో ఉండేది. ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయిల్ దేశాలకు ఎక్కడ కోపం వస్తుందో, ఎక్కడ ఆయిల్ ఎవరో అనే దాంతో వాళ్ళు చాలా సతమతమవుతూ ఉండేవారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో దేశాన్ని ఏ ఎలాగైనా చేసుకోవచ్చు, మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుందని చెప్పి ఇజ్రాయెల్ దేశంతో వాళ్ళ దోస్తి పబ్లిక్గా జరిపారండి. అంతేకాకుండా అంతవరకు చైనాని మనం ఒక అంటరాని వాళ్ళుగా పక్కకు తోసేసేవాళ్ళం. వాళ్ళతో ఏముండదు, ఎందుకంటే అప్పట్లో యుద్ధం జరిగి మనం మనం ఓడిపోయాం కదా. ఆ ఓడిపోయిన వాడిని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ గెలిపించి వారితో సావాసం చేయడానికి భారతదేశ ప్రజలు మానసికంగా సిద్ధపడలా. కానీ మొట్టమొదటిసారిగా పివి నరసింహారావు గారు ఆయన చైనాతో దోస్తీ చేద్దాము, ఎందుకంటే రాజకీయ విభేదాలు విభేదాలే, వ్యాపారం వ్యాపారమే, రెంటికి మనం మనం బంధాలు ఒకే రకంగా ఒకే గూటికి కట్ట కట్టకూడదు అనే విధానంలో ఆయన ఏం చేశాడంటే ఈ పాలసీని డైవర్ట్ చేశాడు. రాజకీయాలు వేరు, బిజినెస్ వేరని. అలా చేయటం మూలంగా ఏమైందంటే భారతదేశంలోకి చాలా వస్తువులు అప్పుడు మనకి దొరికేవి కాదు. అమెరికా వాళ్ళు మన మీద చాలా రిస్ట్రిక్షన్స్తో ఉండేవాళ్ళు. అలాంటివి చైనా నుంచి తెచ్చుకున్నాం, వ్యాపారం అభివృద్ధి చెందింది. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రిస్ట్రిక్టివ్ ప్రాక్టీసెస్ మీద ఇష్టపడేది. ఇలాగా అన్నీ అందరినీ ఆహ్వానించడం, ఈ అంతవరకు మనకి అన్నీ కూడా పర్మిట్ రాజు ఉండేది. ఏది ఇండస్ట్రీ పెట్టాలన్నా, ఒక ఆఖరికి ఒక ఉప్పు ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా, ఒక ఐస్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా పర్మిట్ కావాలి. ఆ పర్మిట్ రాజు నుంచి ఆ బంధనాలు ఛేదించి అంత ఫ్రీ ఎకానమీని చేశాడు మన పివి నరసింహారావు గారు. దానితోనే భారతదేశపు దశ దిశ తిరిగింది. ఈ రోజున మనం ఇలాగ ఇన్ని కోటి ఇన్ని billion dollar forex ex exchange మనం కలిగి ఉన్నామంటే దేశంలో నాలుగవ పెద్ద ఆర్థిక దేశ ఆర్థిక స్థిరత స్థిరత్వం కలిగిన దేశంగా నిలబడ్డామంటే దానికి పునాదులు వేసిన వ్యక్తులు ఇద్దరు.
PV నరసింహారావు, మన్మోహన్ సింగ్. మరి వీరిద్దరూ కలిసి ఎంత చాకచక్యంగా తీసుకొచ్చారంటే పక్కన ఉన్న అనేక దేశాలు మన దేశంలోకి వచ్చి పెట్టుబడులు పెట్టారు. అంతేకాకుండా I IT పరిశ్రమ కానీ ఇంకా ఏ పరిశ్రమ కానీ దేనికి ఏది కావాల్సి వస్తే వాటి అన్నింటిని కూడా వాటికి వాళ్ళు చక్కగా గ్రీన్ కార్పెట్ వేసి వాళ్ళందరినీ ఆహ్వానించారు. భారతదేశం కూడా ప్రపంచ చారిత్రక పటంలో ఇండస్ట్రియలిస్టుల హబ్గా మారింది. మరి ఇలాంటి గొప్ప గొప్ప పనులు చేసిన ఇతని గురించి ఇంకా మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఎందుకంటే ఇంత వివరంగా చెప్పడానికి అవకాశం ఒకే వీడియోలో ఉండదు కాబట్టి సెకండ్ వీడియోలో తప్పకుండా చూద్దాం, సరేనా? మరి ఈరోజు మరి అందరికీ సంతోషకరమైన విషయం భారతరత్న అతను వరించడం. అది ఇంకా ముందే చేస్తుంటే చాలా బాగుండేది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి మోడీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మొదట్లోనే చేస్తుంటే ఈరోజు ప్రతి వాళ్ళు నిందిస్తున్నారు, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆయనకు అవార్డు ఇచ్చారని. ఆ నింద బీజేపీ ఉండేది కాదు. బట్ ఏదైనా సరే లేట్ అయ్యేదానికన్నా కూడా, అసలు ఇవ్వ ఇవ్వకుండా ఉండేదానికన్నా కూడా ఏదో లేట్ అయినా ఇచ్చారు కాబట్టి వాళ్ళని అభినందించదగ్గ విషయమే. సీ you. ఇట్లు మీ N Ramji, senior journalist, Gudigantla T V nine. మరి మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంత వివరంగా మీకు చెప్పే అవకా అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి తెలుగు వీడియోస్లో. మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నిటికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. Bye, see you.